నమస్తే, సూళ్లూరుపేట నియోజకవర్గం ఉయ్యాల ప్రవీణ్ గారు.
నమస్తే. నమస్తే
సార్. మీతో చాలా సన్నిహిత సంబంధం కలిగిన వ్యక్తిగా, మీరంటే మాకు బాగా తెలిసిన వ్యక్తిగా, మీ పోరాటాలు, మీరు చేసేటటువంటి కార్యక్రమాలు చాలా దగ్గరగా చూస్తున్న వల్ల మీ గురించి, మీరు నియోజకవర్గంలో చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని గురించి కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను సార్. మీ మనసులో ఎటువంటి భావజాలం, ఎటువంటి వ్యతిరేక భావజాలం లేకుండా ఖచ్చితంగా మా ఛానల్ ప్రేక్షకులకి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇస్తారని కోరుకుంటూ.
ఖచ్చితంగా డాక్టర్ గారు చెప్పండి.
సార్, మీ విద్యాభ్యాసం అడగచ్చా? మీరు ఏం చదువుకున్నారు?
ఓపెన్గా మీరు నన్ను అడగడమే కాదు, మీరు ఎలక్షన్ అఫిడవిట్లో చూసుకున్నా, ఆన్లైన్లో కొట్టినా కూడా మొత్తం నా బయోడేటా మొత్తం మీకు వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ 2019లో నేను సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేశాను జనసేన పార్టీ తరపున. కాబట్టి మొత్తం నేను ఎక్కడ పుట్టాను, ఎక్కడ చదివాను, ఏం చదివాను, మొత్తం అఫిడవిట్స్ అన్ని కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయబడ్డాయి. మీరు పత్రికా మీడియా ముఖంగా అడుగుతున్నారు కాబట్టి నేను మ్యాక్సిమం నేను పుట్టింది నెల్లూరు అయినా కూడా మొత్తం నా స్టడీస్ అన్ని కూడా తిరుపతిలో జరిగినాయి. ఎందువల్ల అంటే మా నాన్నగారు టీటీడీ ఎంప్లాయ్ అవడం వల్ల మేము అక్కడ స్థిరపడ్డాం. నా ఇంజనీరింగ్ వచ్చి నేను కుప్పం ఇంజనీరింగ్ కాలేజ్లో చదవడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో ఒక మంచి ఇన్స్టిట్యూట్లో చేరితే ప్లేస్మెంట్స్ అవన్నీ ఉంటాయి అనే ఉద్దేశంతో కుప్పం ఇంజనీరింగ్ కాలేజ్లో నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అక్కడ కంప్లీట్ చేయడం జరిగింది. ఆ కంప్లీట్ చేసిన వెంటనే నాకు బిజినెస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడంతో మా నాన్నగారు అందరం కలిసి మేము నాయుడుపేటకి షిఫ్ట్ అయ్యి అక్కడ బిజినెస్, పెట్రోల్ బంక్స్ అయితేనేమి, ల్యాండ్స్ అయితేనేమి, అన్ని విధాలుగా వ్యాపారాలన్నీ మేము నాయుడుపేటలో చేయడం జరుగుతుంది. అక్కడే ప్రజెంట్ అయితే నేను నాయుడుపేట వాసిని. అంటే సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట మున్సిపాలిటీ అనేది ఒక భాగం.
Okay sir. Sir, ఇప్పుడు మీది టీటీడీలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి ఒక ఉద్యోగి యొక్క అబ్బాయిగా, మీ రాజకీయ నేపథ్యం కానటువంటి ఫ్యామిలీ అయినా కూడా మరి మీకు రాజకీయాల మీద ఉండేటటువంటి ఆసక్తి, మరి ఎమ్మెల్యేగా పోటీ చేసేటటువంటి ఎమ్మెల్యే అంటే ఇప్పుడుండే కాలంలో మీకు తెలియంది కాదు, ఒక 50 కోట్లు లేనిదే కనీసం ఎమ్మెల్యేగా పోటీ చేయలేని పరిస్థితి ఉన్న ఈ రోజుల్లో మీరు ఎమ్మెల్యేగా ఏ విధంగా పోటీ చేయగలిగారు? ఏ పార్టీ నుంచి పోటీ చేశారు? మరి మీరు పోటీ చేసినటువంటి నియోజకవర్గంలో మీకు ప్రజలు ఆదరించారా? మరి మీకు ఆ మన్ననలు ఉన్నాయా? అది మీరు కొంచెం వివరంగా తెలుపగలరు.
అంటే మీరు చెప్పిన ఈ 50 కోట్లు 100 కోట్లు కథ ఈ సోకాల్డ్ వ్యాపారాలు చేసే పార్టీలు ఉంటాయి. డబ్బులు ఖర్చు పెట్టి అధికారం సంపాదించి తర్వాత 100కి 1000 కోట్లు సంపాదించే పార్టీలో జరుగుతాయి. కానీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించింది వ్యాపారం చేయడానికి కాదు. రబ్బరు చెప్పులు వేసుకున్న వ్యక్తిని, యువకుడిని కూడా అసెంబ్లీకి పంపించాలనే ఒక ఆశయంతో ఆయన జనసేన పార్టీ స్థాపించారు. అలాంటి ఒక వ్యక్తి నిజంగా మేము చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి అభిమానం అయినా కూడా సినిమాల కంటే కూడా ఆయన వ్యక్తిత్వానికి ఎక్కువ అభిమానులు. మైండ్ టు మైండ్ కనెక్ట్ అయి ఉంటాం ఎప్పుడు కూడా. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎలా ఉంటారంటే సినిమా హిట్టా ఎన్ని సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వానికి మేమందరం అభిమానులు. అదేవిధంగా ఆయన ఎప్పుడైతే రాజకీయం ఆయనకున్న ఈ జనబలాన్ని రాజకీయం వైపు ఎలాగైతే మళ్లించగలిగారో అదే ఆయన ఆశయంలోనే ఆయన ఆశయాలు నచ్చి ఇటువంటి నాయకుడే కదా మనకు కావాల్సింది, ఇన్ని రోజులు మనం ఇటువంటి నాయకుడు రాజకీయాలు ఇటువంటి మార్పు కోసమే కదా మనం వెయిట్ చేసింది అనే ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజకీయాల్లోకి రావడం జరిగిందో అదే రోజు నేను కూడా జనసేన పార్టీలో పోటీ చేయాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కలిసినప్పుడు మీ స్టేటస్ ఏంది, మీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏంది, నీకు మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు అడగలేదు. నువ్వేం చదువుకున్నావు, నీకెందుకు రాజకీయాల వైపు ఇంట్రెస్ట్ వచ్చింది? నాకు కూడా పాలిటిక్స్ మీద, ప్రజాసేవ మీద నాకు ఒక ప్యాషన్ ఉంది సార్. ఇంకొకటి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయాలు మారాలంటే ఒక రెవల్యూషనరీ పాలిటిక్స్ మనం చేయాలంటే ఖచ్చితంగా అది మీ ద్వారానే నాకు సాధ్యం అనిపించింది. కాబట్టి నేను జనసేన పార్టీలో పోటీ చేయాలనుకుంటున్నాను. అలానే మీరు ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే నేను జనసేన పార్టీతో ట్రావెల్ చేస్తున్నాను కూడా నేను పవన్ కళ్యాణ్ గారితో లేదు. మీరు ఎటువంటి బాధ్యత నన్ను మీరు పార్టీలో ఏ స్థానంలో ఎక్కడ కూర్చోబెట్టి నన్ను ఏ విధంగా మీరు ఉపయోగించుకోవాలనుకున్నా ఆ స్థానానికి నేను న్యాయం చేసే విధంగా నేను నా పూర్తి కృషి, నా పట్టుదలతో, నేను క్రమశిక్షణతో నేను మీరు ఇచ్చిన బాధ్యత నేను నెరవేరుస్తానని చెప్పేసి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నేను ఇంకా టికెట్ విషయం అవన్నీ పక్కన పెట్టేసి పని చేసుకుంటూ వెళ్ళాను. అందరినీ జన సైనికులందరినీ కలుపుకొని వెళ్ళడం అయితేనేమి, ప్రజల్లోకి వెళ్ళడం అయితేనేమి, పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలు ఆ రోజు 2018లో జనతరంగం అని చెప్పి సోషల్ మీడియా లైవ్ అంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగా ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ఎవరికన్నా మేము ప్రచారం చేసే టైంలో ఎవరికన్నా వీల్ చైర్స్ లేవు, ఎవరన్నా వికలాంగులు కనపడితే వాళ్ళు వీల్ చైర్స్ ఇవ్వడం, అట్లా సేవా కార్యక్రమం, అన్నదానాలు చేస్తూ అలా ముందుకెళ్ళాం. ఆ టికెట్ విషయం అసలు వాస్తవంగా మర్చిపోయినా. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే వరకు జనసేన పార్టీ టికెట్ నాకు వస్తుంది రాదా అనే ఆలోచన లేదు. ఈ పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో ఆ సేవ చేసుకుంటూ వెళ్తుంటే మనకు మిగతా వాటి మీద ఆలోచన రాదేమో బహుశా. అలా సేవ చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఎప్పుడైతే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందో ఆ రోజు ఓకే, జనసేన పార్టీకి సూళ్లూరుపేటలో ఆ రోజు బిఎస్పితో పొత్తు పెట్టుకోవడం జరిగింది, కమ్యూనిస్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకోవడం జరిగింది అధ్యక్షుల వారు. అఫ్ కోర్స్ అలయన్స్ లో మనకు వస్తే చేద్దాం, రాకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని బలపరిచే విధంగానే నేను ఆ రోజు ప్రిపేర్డ్గా ఉన్నాను. ఈ రోజుకి కూడా అదే మాట మీద ఉన్నాను.
మంచి మాట సార్. సార్, ఇప్పుడు మీ నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో మహామహులైనటువంటి నెలవల సుబ్రహ్మణ్యం గారు, ప్రసన్న, మిగతా పెద్ద పెద్ద క్యాండిడేట్లు తెలుగుదేశం నుంచి ప్రసారత్నం గారు, ఆయన ఏదో టీచర్గా కూడా ఉన్నారు ఇంతకుముందు, లెక్చరర్ గాను టీచర్ గాను ఉన్నారు అనుకుంటాను.
పరసరత్నం గారు.
సో అక్కడి నుంచి తర్వాత మన సంజీవయ్య గారు, ఇంత పెద్ద క్యాండిడేట్స్ని తట్టుకొని మరి మీరు ఎన్ని ఓట్లు సాధించారు? మరి మీ నియోజకవర్గంలో మీరు సాధించిన ఓటు ప్రతి ఓటుకి మీరు న్యాయం చేయగలిగారా తర్వాతైనా? అంటే మా ఉయ్యాల ప్రవీణ్ గారు నిలబడ్డారు కాబట్టి మేము వేస్తే, ఒకవేళ జనసేన పార్టీ గుర్తును చూసి పవన్ కళ్యాణ్ గారిని చూసి వేసిన క్యాండిడేట్ ఇంపార్టెంట్ కాబట్టి లోకల్గా ఆ సాధక బాధకాలు మీకు తెలుస్తాయి కాబట్టి మరి మీరు మీకు దాదాపు 5,000 చిల్లర ఓట్ల దాకా వచ్చినట్టుగా మాకు సమాచారం. ఈ సమాచారానికి సంబంధించినటువంటి నియోజకవర్గంలో మీరు చేసే పోరాటాలు, మీరు చేసేటటువంటి కార్యక్రమాలు, మీకు వేసిన ప్రతి ఓటుకి మీరు సంతృప్తిగా మీరు పని చేయగలిగారా గత 4.5 సంవత్సరాలుగా? మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమన్నా మా వ్యూవర్స్కి చెప్పగలుగుతారా?
పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు ఎలక్షన్ తర్వాత, మనం ఎమ్మెల్యేలుగా మీరు పోటీ చేసి ఓడిపోయారు కరెక్టే, కానీ మీకు ఎవరైతే ఓట్లు వేసి ఉంటారో 5,000 కాదు, 10,000 కాదు, 20,000 కాదు, నాకు వచ్చిన 5,500 ఓట్లకి 5,500 ఓటర్లకి మీరే ఎమ్మెల్యే, మిమ్మల్ని ఎమ్మెల్యేగా కోరుకొని వాళ్ళు మీకు ఓట్లు వేశారు.
అవును,
వాస్తవంగా వాళ్ళకి మనం న్యాయం చేయాలి. అదేవిధంగా ఆ ఓట్లను పెంచుకునే విధంగా కూడా మిగతా వాళ్ళు కూడా మన వైపు ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవాలంటే మేము 1,00,000 ఓట్లన్నా మనం సాధించుకోగలగాలి మా నియోజకవర్గంలో. అలాగా మేము ఎలా వర్క్ చేయాలనే విధంగా మేము పనిచేసాం. అంటే మిగతా వాళ్ళు ఎలక్షన్ టైంలో కనిపించి ఎలక్షన్ అవ్వగానే గెలిస్తే పదవులు అనుభవిస్తా జాలీగా ఉంటారు, గెలవని వాళ్ళు కనుమరుగైపోతారు, మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం అని. కానీ పవన్ కళ్యాణ్ గారు మాకు ఆ విధంగా ఆ విధమైన రాజకీయాలు నేర్పించలేదు. వాస్తవంగా మన రాజకీయ గురువు పవన్ కళ్యాణ్ గారు, నా రాజకీయ గురువు పవన్ కళ్యాణ్ గారు నాకు ఎటువంటి రాజకీయాలు నేర్పించారు. గెలుపోవటంతో సంబంధం లేకుండా పోరాడమన్నారు. అదేవిధంగా పోటీ చేసాం, ఓడిపోయాం. కానీ ప్రచారంలో కానీ అధికార ప్రతిపక్ష పార్టీలకు ధీటుగా ప్రచారంలో పాల్గొన్నాం. ఎక్కడా మేము వెనకడుగేయలేదు. ప్రచార రథాలు అయితేనేమి, పీపుల్ మొబిలైజేషన్ అయితేనేమి, ఎలక్షనీరింగ్ కానీ, ఆ బూత్ ఏజెంట్లు కానీ ఎక్కడా మేము ప్రతిపక్ష పార్టీ కూడా ఆ రోజు చెప్పాలంటే ఒక రకంగా వెనకడుగు వేసినా కూడా మేము వెనకడుగేయలేదు, మేము పోరాడాం. అదేవిధంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మాకు ఎన్ని ఓట్లు వచ్చాయి, మేము ఓడిపోయినాం అని మేము అసలు మా మైండ్లో నుంచి మేము పెట్టుకోలే. మాకు తెలుసు ఓడిపోతామనే విషయం మాకు తెలుసు. ప్రజాసేవ చేసుకుంటే సమస్య ఉన్న దగ్గరికి మేము మా దగ్గరికి సమస్య ఉంది అని మా దగ్గరికి ఇన్ఫర్మేషన్ మన దగ్గరికి వచ్చి నువ్వు మాట్లాడితే ఈ సమస్య గురించి, ఈ సమస్య నువ్వు అడ్రస్ చేస్తే ఈ సమస్య మాకు తీరుతుంది అని మన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు జనసేన పార్టీ అక్కడ విజయం సాధించినట్టే. అలాగే ఓటర్లు కూడా మనం పెంచుకోవడం జరుగుతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం. తర్వాత కూడా వీల్ చైర్స్ పంపిణీ చేయడం, అన్నదానం చేయడం, ఒక చిన్న బిడ్డ ఎస్టీ పాప ఒక గ్రావెల్ గుంట అనధికారికంగా చెరువులోంచి గ్రావెల్ తవ్వేశారు. తవ్వేస్తే ఆ గ్రావెల్ గుంటలో తెలియకుండా నీళ్ళల్లో ఆ పాప వెళ్ళి చనిపోవడం జరిగింది. ఆ పాప కనీసం తీసుకెళ్ళడానికి అంబులెన్స్ లేదు, హాస్పిటల్ తీసుకెళ్ళడానికి, హాస్పిటల్ నుంచి రిటర్న్ మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించడానికి, డెడ్ బాడీని పంపించడానికి కూడా అట్లీస్ట్ ఒక మార్చురీ వ్యాన్ కూడా ప్రొవైడ్ చేయలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఆ బిడ్డని బైక్ మీద ఎక్కించుకొని తీసుకెళ్లారు ఆ ఎస్టీ పాపని, చనిపోయిన పాపని. వాళ్ళ ఇంటికి మేము వెళ్ళి వాళ్ళకి పరామర్శించి జనసేన పార్టీ తరపు నుంచి ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఏ పార్టీ చేయలేదు, అసలు పట్టించుకోలేదు కూడా. అలాంటి సహాయాలు చెప్పుకుంటూ పోతే జనసేన పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గంలో చేసిన సహాయ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చెప్తున్నాం, దానికి అసలు లెక్క ఉండదు. రీసెంట్గా మన మిచాంగ్ తుఫాన్ సమయంలో కూడా వరద బాధితులకి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి భోజనాలు, డ్రింకింగ్ వాటర్ లేవంటే డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా చూసి చూడనట్టు ఆ నీళ్ళు వచ్చాయా అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ మేము అలా కాదు, మేము ఒక దగ్గరికి వెళ్ళాం, అక్కడ ఒక సమస్య ఉందంటే మనకు చేతనైనంత వరకు మనం ఆ సమస్యని మన పరిధిలోనే సాల్వ్ చేయడానికి చూస్తాం, లేదంటే దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా మేము వెనకాడము. ఆ విషయంలో మేము జనసేన పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గంలో పూర్తి ఫోర్స్లో ఉంది. మా జన సైనికులు కూడా, అంటే నేను నా గురించి చెప్పడం కాదు, ఓటమి తర్వాత కూడా ఒక్క జన సైనికుడు కూడా సపరేట్గా వెళ్ళలేదు. నేను ఎంత గట్టిగా నిలబడ్డాను, పవన్ కళ్యాణ్ గారు ఎంత గట్టిగా నిలబడ్డారు, అంతకన్నా గట్టిగా జన సైనికులు నిలబడ్డారు. మేము కలిసి గట్ట ఈరోజు మా బలం ఇంకా పెరుగుతూ పోయింది కానీ మా బలం ఏ రోజుకి తగ్గలేదు.
సార్, ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న మీకు కరోనా టైంలో ఉయ్యాల ప్రవీణ్ ఏడి అని కొన్ని కంటెంట్ బయటకు వచ్చే మీ దృష్టికి వచ్చి ఉండొచ్చు బహుశా. మరి కరోనా టైంలో మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏంది? మరి మీ మీద ఎందుకు అటువంటి అలిగేషన్స్ అనేవి బయటకు వచ్చాయి? వీటి గురించి మీరు ఏమన్నా వివరంగా చెప్పగలుగుతారా?
నాదొక ఫార్ములా ఉంది డాక్టర్ గారు. మనం పావలా చేసి 250 రూపాయలు పబ్లిసిటీ ఇచ్చుకోవడం మనకు తెలియదు. మనం 250 రూపాయలు పని చేసినా కూడా పావలా పబ్లిసిటీ కూడా నేను ఇచ్చుకోను. మీరు అలిగేషన్స్ అన్నారు కాబట్టి, కరోనా సమయంలో నేను కనపడకుండా పోయాను అన్నారు కాబట్టి, అదే కరోనా టైంలో అదే సోకాల్డ్
ఇది మీ ఉండని కాదు సార్, మీ నియోజకవర్గంలో మీరంటే పడని వ్యక్తులో సోకాల్డ్ లేదు అనుకుంటే మీతోనే ఉండి మరి మిమ్మల్ని డ్రాగ్ఫుల్ చేయడానికి ప్రయత్నించేటటువంటి
మనతోనే ఉండి మన వెనకాల వెన్నుపోటు పడాలని చూసి వాళ్ళు ఇంకెలా మాట్లాడతారో మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి.
అది మీరు వివరంగా చెప్పగలిగితే మాకు కూడా.
నేను మీకు మీరు అడిగిన కరోనా సమయంలో మనం చేసిన సేవా కార్యక్రమాలు, దానికి సంబంధించిన ఫొటోస్ కానీ ఫుటేజెస్ కానీ మీకు మన మీడియా ముఖంగా మనం చూపించగలను. ఎంతమందికి మనం ఎన్ని కుటుంబాలకి కూరగాయలు పంపిణీ చేసాం
అంటే మీ నియోజకవర్గంలో ఎవరైతే సంజీవయ్య గారు ఉన్నారో పిల్లల బ్యాచ్ అని ఒక పేరు పెట్టి వాళ్ళు ఏంది చేసేది, మేము శానిటైజర్లు ఇస్తే వాళ్ళు పోయి పంచినట్టుగా బిల్డప్లు ఇచ్చారు తప్పితే అనే కంటెంట్ చాలా ఎక్కువగా మా దృష్టికి అయితే వచ్చింది.
అంటే వాళ్ళు ఇచ్చిన శానిటైజర్ మేము తీసుకెళ్ళి మేము పంచామంటున్నా.
మీరు పంచినట్టుగా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్లు లేని టైంలో గవర్నమెంటే సంజీవయ్య గారే మొత్తం చేసినట్టుగా, మరి జనసేన పార్టీ ఎక్కడుంది, ఏ రోజు కనపడిన పార్టీకి మీరు ఎందుకు ఓట్లు వేస్తారు అన్నట్లుగా నియోజకవర్గంలో ఒక నానుడైతే నడిచిందండి ఒక 2 సంవత్సరాలు.
మరి సంజయ్ గారు అంత కష్టపడి ఉంటే, జనాల కోసం అంత చేసి ఉంటే, ఈరోజు సంజయ్ మీద ప్రజల వ్యతిరేకత కాదు, వాళ్ళ పార్టీలోనే 2-3 వర్గాలుగా చీలిపోయి సంజయ్ మీద వ్యతిరేకతని పబ్లిక్ మీటింగ్స్ ద్వారా వాళ్ళ హైకమాండ్కి తెలియజేస్తున్నారు. రోడ్ల మీద కార్లాప్ మరి సంజయ్ వ్యతిరేకంగా వాదించే ఒక బ్యాచ్, సంజయ్ ఏంది వాళ్ళ పార్టీలోనే వాళ్ళ పార్టీ కార్యకర్తలనే పోలీసులు పెట్టి కొట్టించిన సంఘటనలు చాలా ఉన్నాయి. రీసెంట్ గా ఒక కార్యకర్తనైతే చెట్టుకు కట్టేసి కూడా కొట్టారు. ఏంది వైసీపీ పార్టీ కార్యకర్తని. ఇంకా సామాన్య జనాల పరిస్థితి ఏంది, మాలాగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసే మాలాంటి జన సైనికుల పరిస్థితి ఏంటి, మీరు అర్థం చేసుకోండి.
సార్, అటువంటి అంత వ్యతిరేకత ఉన్న వ్యక్తి ముందు ఎలక్షన్స్ లో 3000 మెజార్టీతో గెలిచిన వ్యక్తి నెక్స్ట్ ఎలక్షన్స్ కి 65,000 ఓట్ల మెజార్టీ ఏ విధంగా రాబట్టగలిగాడు వ్యతిరేకత ఉన్నప్పుడు? మరి దానికి వివరంగా మీరు చెప్పగలిగే ఇది ఉందా?
చెప్తాను డెఫినెట్ గా దీనికి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను మీకు.